మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు మరి ఆనాడు ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో అనేక ఉద్యమాలు చేపట్టి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తరిమి కొట్టడంలో కీలక పాత్ర పోషించినటువంటి మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున వారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వారు మరి ఈ దేశ స్వాతంత్రం కోసం అనేక ఉద్యమాలు చేయడమే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సంఘటితం చేసి అహింసా మార్గంలో స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు. మరి వారు మహాత్మా గాంధీగా ప్రపంచ దేశాలలో మరి వారు చేసినటువంటి పోరాటం, వారు చేసినటువంటి స్వాతంత్ర ఉద్యమం, వారు చేసినటువంటి అనేక త్యాగాలు ప్రపంచ కూడా గుర్తించి ఎన్నో దేశాల్లో వారిని ఇప్పటికి కూడా కీర్తించడం జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వారికి ఉన్నటువంటి, వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసినటువంటి స్వాతంత్ర ఉద్యమాన్ని అన్నింటినీ కూడా ప్రజల హృదయాల నుంచి చెరిపే విధంగా కుటిలమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. కానీ ప్రజలందరికీ తెలుసు ఈ దేశ స్వాతంత్ర ఉద్యమంలో ఎవరు ఎంత మేరకు పోరాటం చేసిండ్రు, ఈ దేశ స్వాతంత్రంలో ఎవరు ఎంత కీలక పాత్ర పోషించారు అనేది. ముఖ్యంగా గాంధీ ఆనాడు కాంగ్రెస్ జెండా అని ఉన్నది ఒకటే కాంగ్రెస్ జెండా, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ జెండాతోటే ఈ దేశ స్వాతంత్రం తీసుకొచ్చిన కాబట్టి కానీ ఏ విధంగా అయినా మరి కాంగ్రెస్ పార్టీ గాంధీ గారిని కీర్తిస్తే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందని కుట్రలు పన్ని వారిని ప్రజల హృదయాల నుంచి తొలగించే కుట్ర ప్రయత్నాలు చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పటికైనా అటువంటి కుటిల ప్రయత్నాలు మానుకోవాలా. ఈరోజు స్వేచ్ఛా వాయువును పీలుస్తూ ఉన్నామంటే, ఈరోజు ఈ దేశం ప్రపంచ దేశాల్లో పరిగెడుకుంటూ మరి అన్ని రంగాల్లో మనం అభివృద్ధి చెందుతున్నామంటే వారు చూపించినటువంటి అనేక పోరాటంతో పాటు వారు ఇచ్చినటువంటి అనేక సూచనలు, సలహాల మేరకు ఈ దేశం నడుస్తూ ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇప్పటికైనా అటువంటి కుటిల ప్రయత్నాలు బంద్ చేసి ఈ దేశ స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించినటువంటి, ప్రజలకు స్వేచ్ఛావాయువులు తీసుకొచ్చినటువంటి అటువంటి మహానుభావులను ప్రభుత్వంలో ఉండి కీర్తించాలని చెప్పి, అటువంటి తప్పు పని చేయొద్దని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, వారి వర్ధంతి సందర్భంగా వారు చూపినటువంటి బాటలో ప్రయత్నించడానికి తప్పకుండా కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు కంకణబద్ధులమై ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తాం.
గారు భారతదేశ స్వతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించడమే కాక ఆనాటి అన్ని వర్గాలను కూడగట్టుకొని ఉప్పు సత్యాగ్రహంతో పాటు బ్రిటిషర్స్ ఉత్పత్తులను, ఆనాడు వారు ఉత్పత్తి చేసే ఉత్పత్తులన్నింటినీ నిరాకరించి స్వదేశీ అనే మాటను వాడి స్వదేశీ వస్త్రాలను వాడే విధానాన్ని ఆనాడు అంకురార్పణ చేసిన గొప్ప వ్యక్తి మరి మహాత్మా గాంధీ అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, వారు చూపిన మార్గంలో, శాంతి మార్గంలో, అహింసా మార్గంలో ఇక్కడ ప్రజలందరూ నడవాలని ఆకాంక్షిస్తూ ఆ నాయకుడిని స్మరించుకుంటూ ఉన్న సందర్భంలో మరి బీజేపీ ప్రభుత్వం ఈరోజు, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 2004లో, అంటే కేంద్రంలో అధికారంలో వచ్చిన సంవత్సరంలో 2005లో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అనే పేరు పెడితే, ఈరోజు మహాత్మా గాంధీ పేరు ఆ పథకం నుంచి తీసివేసి జై శ్రీరామ్ అనే మాట, రామ్జీ అనే మాట వాడుతూ ఉన్నారు. కాబట్టి ఈనాడు బీజేపీ ప్రభుత్వం ఆనాడు స్వతంత్రంలో పాల్గొన్న పార్టీ కాదు. బీజేపీ ఆనాడు పార్టీ లేదు. స్వతంత్రం పూర్వం కానీ స్వతంత్రం తర్వాత కూడా బీజేపీ పార్టీ లేదు. అంటే స్వతంత్ర పోరాటం విలువలు తెలియదు, స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న నాయకుల విలువలు తెలియని పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి ఈరోజు మహాత్మా గాంధీ పేరును మరి తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం నుంచి వారి పేరును తొలగించడం అంటే ఈ దేశ ప్రజలను అవమానించడం అనే మాటను నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ మహానాయకుడి పేరును కొనసాగించాలన్న మాట కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మరొకసారి మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన, నా పక్షాన వారికి మరొకసారి ఘనంగా నివాళులర్పిస్తాం.